యొక్క ముమ్మిడివరం సాక్షిగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సమన్యాయం అంటున్నారు కదా, కట్టుబడి ఉందామని చెప్తున్నారు కదా, మీ యొక్క ముఖ్యమంత్రి పదవికి సమన్యాయం అక్కర్లేదా? మీ మినిస్టీరియల్ బెర్త్లో సమన్యాయం అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి lands and wealth of this country భూముల విషయంలో అక్కర్లేదా? Supreme court, high court judges appointments విషయంలో మరి సమన్యాయం, సామాజిక న్యాయం అక్కర్లేదా? కేవలం మాకిచ్చేటటువంటి రిజర్వేషన్ పేరుతో ఎంగిలి మెతుకుల్లోనైనా సామాజిక న్యాయం, is it not conspiracy? ఇది కుట్ర కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. చెప్పాలంటే మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేసి జీనోసైడ్ అంటారు మిత్రులారా. భౌతికంగా ఎలిమినేట్, హిట్లర్ యూదులను చంపేసినట్టుగా మమ్మల్ని ఫిజికల్గా చంపలేదు, కానీ సైలెంట్గా మానసికంగా సోషల్ జీనోసైడ్ చేస్తూ ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా. ఈ టైంలో మనం శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేయకపోతే మన యొక్క జాతి, మన యొక్క కులం యొక్క ఉనికి, ఎగ్జిస్టెన్స్ ప్రశ్నార్థకంగా మారిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎస్సీ వర్గీకరణ పేరుతో కుట్ర జరుగుతూ ఉంది. మోడీ గారు, బీజేపీ వాళ్ళందరూ కలిసి దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ఎంతో కొంత అభివృద్ధి చెందినటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం కాబట్టి పోరాటానికి సిద్ధం కావాలి మిత్రులారా. వదిలేస్తే దళిత జాతి అనేది విచ్ఛిన్నమైపోద్ది ఈ యొక్క దేశం మొత్తం మీద అనేటటువంటి విషయాన్ని గమనించాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu. Yes, would you like to ask me any questions? R S S అంటున్నారేంటి? ఎవరైతే వర్గీకరణను వ్యతిరేకించేటటువంటి వర్గాలు ఉన్నాయో ఇక్కడ మనం ఏమంటున్నామంటే ఇక్కడ మనం ఏమంటున్నామంటే మాదిగ సోదరులకు కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు కానీ న్యాయం చేయొద్దు, వాళ్ళకి ఇవ్వద్దని అనట్లేదు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు చూడండి, డిఎస్సి పేరుతో ఇంతవరకు ఇండియన్ గవర్నమెంట్ ఎస్సీ వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ ఇచ్చారు, ఎంత బెనిఫిట్ పొందారు ఎస్సీలు అనేది ఎవరికీ తెలియదు. మొన్న డిఎస్సిలో చూడండి, దరిదాపుగా పదహారు వేల ఆరు వందలు సంథింగ్, పదిహేడు వేలు అనుకోండి. పదిహేడు వేల ఉద్యోగాల్లో fifteen percent central government norms ప్రకారం ఎస్సీ వాళ్ళకి తీస్తే రెండు వేల ఐదు వందల యాభై అప్రాక్సిమేట్గా ఉద్యోగాలు వచ్చినాయి. ఈ ఉద్యోగాలు మన స్టేట్ గవర్నమెంట్ లెక్క, చంద్రబాబు నాయుడు లెక్కల ప్రకారం ట్వంటీ పర్సెంట్ ఎస్సీ పాపులేషన్ ఉన్నారు అంటే ఐదు కోట్లు కోటి మందికి పంచితే నాలుగు వందల్లో ఒకడికే టీచర్ టీచర్ పోస్ట్, నాలుగు వందల్లో ఒకటికి ఇచ్చే టీచర్ పోస్ట్ని సామాజిక న్యాయం పేరుతో యాభై తొమ్మిది కులాలకి ఎలా పంచుతారు? అసలు విషయం చెప్పట్లేదు వాళ్ళు. కాబట్టి ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి, కుట్ర చేయకండి. ఇది జాతుల మధ్య తగాదాలుగా మారిపోద్ది అనేది మన వ్యవహారం అనమాట. మాదిగ సోదరులకు ఇవ్వండి, వద్దంటలేదు, మిగతా కులాలకి ఇవ్వండి, అందరికీ చేయండి. కానీ ఇచ్చేదంత, పర్సంటేజ్ ఎంత, మా పాపులేషన్ ఎంత అనేది చెప్పాలి. ఏ ఇప్పుడు ఎస్సీ ఉంది అందులోనే. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా అసలు కమ్యూనల్ స్టాటిస్టిక్ స్టాటిస్టిక్స్ కులగణన అనేది బ్రిటిష్ వాళ్ళు నైన్టీన్ థర్టీ వన్లో చేపట్టారు. ఏ కులం ఎంతో అనేది లెక్కలు తీసిందే లాస్ట్ అండ్ ఫైనల్గా బ్రిటిష్ వాళ్ళు తీశారు. ఇంతవరకు ఎవరు చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, రేవంత్ రెడ్డి రెండు వేల పదకొండు సోషియో ఎకనామిక్ స్టాటిస్టిక్స్ అవి అంటే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఎలాగ అమలవుతున్నాయని ఒక కాకి లెక్కలు తీసుకొచ్చి ఏదో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పనిచేశారు. మీరు అన్నట్టుగా రెల్లి సోదరులకు వన్ పర్సెంట్ అంటున్నారు. అసలు రెల్లి సోదరుల యొక్క సెన్సెస్ ఎంత, జనాభా ఎంత అనేది లేదు. దాని ప్రకారం కదా డిసైడ్ చేయాలి. కాబట్టి డెఫినెట్గా రిజర్వేషన్ పంచివ్వాలి, అది వేరే ఇష్యూ. ఉన్నదాన్నే పంచుతానన్నప్పుడు ఏ లెక్కల మీద మీరు పంచారు, మీ దగ్గర ఉన్నటువంటి స్టాటిస్టికల్ డేటా ఏంటనేది.
మీరు మొత్తం ఇదే క్యాన్సిల్ అది అడగకుండా ఇలా పించి లేక మన.
అలా కాదు, ఇప్పుడు ఎస్సీలకు ఇప్పుడు ఎందుకు క్యాన్సిల్ చేయమంటున్నాము? ఎస్సీ రిజర్వేషన్ అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పోరాట ఫలితంగా నైన్టీన్ థర్టీ ఫైవ్లో బ్రిటిష్ వాళ్ళు ఇచ్చారు ఈ రిజర్వేషన్. నైన్టీన్ థర్టీ సెవెన్ నుంచి అమల్లోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నినాదం ఏంటంటే అంతవరకు ఈ దేశ సంపద అంతా కూడా, ఈ భూములన్నీ కూడా జమీందారులు, ఏనాందారులు, ఎస్టేట్దారులు, సామంతరాజులు, ప్రిన్స్లీ స్టేట్స్, రాజుల చేతిలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందంటే, మీరు స్వతంత్ర ఉద్యమానికి కోఆపరేట్ చేయట్లేదు, ఎప్పుడంటూ స్వతంత్రం అంటూ వస్తే ఈ భూములన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకుని అందరికీ సమంగా పంచుతామనేది కాంగ్రెస్ పార్టీ నినాదం. వచ్చిన తర్వాత ఈవెన్ రాజ్యాంగం అమల్లోకి రాకముందే నైన్టీన్ ఫార్టీ నైన్లోనే జమీందారీ అబాలిషన్ యాక్ట్ అని తీసుకొచ్చి ఈ భూములన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టుగా చేసుకొచ్చి మళ్ళీ పిల్ల జమీందారులు సృష్టించింది కాంగ్రెస్ పార్టీ. పంచలేదు. పంచుంటే అసలు ఈ రిజర్వేషన్ అక్కర్లేదు. ఆ భూములన్నీ తీసుకుని అందరికీ సమంగా పంచుంటే అసలు ఈ రిజర్వేషన్ లేదు, గొడవ లేదు. పంచకపోగా మళ్ళీ తిరిగి వాళ్ళకే వేరే పద్ధతిలో అప్పగించేసింది. ఎవరికి ఇవ్వకపోతే కుదరదు కాబట్టి ఆ బ్రిటిష్ వాళ్ళు పడేసినటువంటి రాజ్యాంగంలో ఏదైతే ఆ రోజు government thirty five India thirty five act ఉందో దాన్నే కంటిన్యూ చేశారు. ఇక్కడ కొన్ని వర్గాలు, కొన్ని రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయంటే మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి రిజర్వేషన్ ఇచ్చింది బ్రిటిష్ వాళ్ళు, ఎస్సీ లిస్ట్ తయారు చేసింది బ్రిటిష్ వాళ్ళు, ఇలా లిస్ట్ ఉండాలని. అలాగే ఎస్టీ ఎస్టీ లిస్ట్ తయారు చేసిన వాళ్ళే మార్జిన్ బ్యాక్వర్డ్ ట్రైబ్స్ అన్నారు. మాల పెద్దలే కూర్చుని ముమ్మిడివరంలో ఎస్సీ లిస్ట్ తయారు చేసినట్టుగాను, మాల పెద్దలే ఇంత రిజర్వేషన్ ఉండాలని మాల పెద్దలే ముమ్మిడివరం నుంచి ఆ quantity of reservation decide extent of reservation decide చేసినట్టు మిగతా కులాలకి రాకుండా దొబ్బేయడానికి మాలోళ్ళే తయారు చేశారు అనేటటువంటిది కుట్రపూరితంగా దుష్ప్రచారం చేస్తున్నారు ముప్పై సంవత్సరాల నుంచి. నాకు అదే నచ్చటం లేదు. మా ఈ రాజకీయ పార్టీలు అందరూ కూడా, అన్ని రాజకీయ పార్టీలు, ఇది బీఎస్పీ తప్ప అన్ని రాజకీయ పార్టీలు సామాజిక న్యాయం పేరుతో ఎస్సీ వర్గీకరణ, బ్రదర్ ప్లీజ్ సబ్జెక్ట్ ఎస్సీ వర్గీకరణ పేరుతో చెయ్యండి అని చెప్తున్నారు మొత్తం మీరు అన్నట్టుగా. సో ఈ పార్టీలన్నీ కూడా ఎస్సీ సామాజిక వర్గాన్ని డివిజన్ డివైడ్ చేయండి, సబ్ క్లాసిఫై చేయండి అని చెప్తున్నారు కదా. అంటే వర్గీకరణకు మద్దతు ఇచ్చే పార్టీలో మాల ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే వాళ్ళు చెంచాగిరి చేస్తున్నారు. వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అనవసరం. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పార్టీలకి బద్దులే తప్ప, పుట్టింది మాల కమ్యూనిటీలోనే తప్ప, వాళ్ళ వల్ల వాళ్ళకే వాళ్ళ కుటుంబాలకే తప్ప భారతదేశ చరిత్రలో ఒకళ్ళిద్దరు ఉంటే ఉండొచ్చు, that is not countable. వాళ్ళు చెంచాగిరి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళు పోరాడుతున్నారే తప్ప న్యూట్రల్గా వాళ్ళు ఎప్పుడూ మాట్లాడలేదు. వాళ్ళ కనీసం వాళ్ళ వాయిస్ కూడా రైజ్ చేయలేదు. సో కాబట్టి వాళ్ళని మేము లెక్కలో తీసుకోవట్లేదు. కోర్టుకి court needs black and white. రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టే sub classification is not permissible under the Constitution of India for the states. రా రాష్ట్రాలకు వర్గీకరించే అధికారం లేదు. చంద్రబాబు గారు ఆయన సొంత స్టేట్ కదా, ఆయన రాష్ట్రంలో చేసేస్తే నీకు అధికారం లేదు, కేంద్రమే చేయాలి అనేటటువంటి క్లాజ్తో కుదరదండి. వన్స్ ఎస్సీలంతా ఒక లిస్టులో చేర్చిన తర్వాత వాళ్ళంతా ఒకటే, వాళ్ళని విభజించడానికి కుదరదని సుప్రీంకోర్టు కొట్టేసింది. అదే supreme court seven judges bench after twenty years చేయొచ్చు, అన్నీ చేయొచ్చు అని చెప్పింది. సుప్రీంకోర్టు అనేది మనం we respect supreme court, మనం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని కానీ సుప్రీంకోర్టుని we are not contradicting. వాళ్ళకి ఇచ్చేటటువంటి మెటీరియల్ ఎవిడెన్స్ని బట్టి వాళ్ళు జడ్జిమెంట్లు చెప్తూ ఉంటారు. సుప్రీంకోర్టు కేశవానంద్ భారతి అని, గోలక్నాథ్ కేసు అని, అలాగే డిఫరెంట్ ఫండమెంటల్ కేసెస్లో మినర్వా మిల్స్ కేసు అని ఒక్కొక్కసారి ఒక్కొక్క జడ్జిమెంట్ చెప్పింది, తర్వాత కాదంది, అవునంది. Supreme Court time to time depending on the situation of the society మారుస్తూ ఉంటుంది. మా ఫైట్ అంతా ఏమంటున్నామంటే దొంగ రాజకీయ పార్టీలు చేసేటటువంటి కుట్రపూరితమైనటువంటి దాని మీదే పోరాటం. పార్లమెంట్లో దీన్ని ఎస్సీలను వర్గీకరించడం కుదరదు అని అమెండ్మెంట్ అన్నా చేయాలి, లేదా రిజర్వేషన్ ఇప్పుడు ఏదో ఫిఫ్టీన్ ఇస్తున్నారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేసి ఇవ్వండి అని అప్పుడైనా చేయండి అని చెప్పాలి. ఇదే మా పోరాటం.
పంజాబ్లో.
పంజాబ్లో ఎప్పుడు చేసింది? పంజాబ్లో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో జ్ఞాని జైల్ సింగ్ అనేటటువంటి వ్యక్తి, he was the Chief Minister of Punjab, ex next President of India. ఆయన పంజాబ్ పరిస్థితుల్లో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో చేశాడు లోకల్గా. చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వర్గాలు రెండే, మాజాబీ సిక్స్, రావిదాసి సిక్స్, అంటే మాదిగ వర్గం, రెల్లి వర్గం కింద సిక్కు మతంలో ఉన్నారు వాళ్ళు. వీళ్ళని విభజించి వాళ్ళు చేశారు. దాన్ని చూసి హర్యానా చేసింది నైంటీ సిక్స్లో. దాన్ని చూసి మన విజనరీ సాబ్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల సంవత్సరంలో చట్టం చేశాడు. ఆయన నైన్టీ నైన్లో ఆర్డినెన్స్ తీసుకొచ్చాడు. ఫైట్ అనేది జరుగుతుంది. మా దగ్గర అధికారం లేదు, మాకు సపోర్ట్ లేదు. బేసిక్గా మా నాయకులు రాజకీయాల్లో ఉండడం, వాళ్ళు మాట్లాడకపోవడం వల్ల ఇది జరిగింది. ఇప్పుడు దేశం మొత్తం చేయమని వచ్చింది. We are fighting for that.
ఈ తెలుగు రెండు.